ఏందయ్యా గడ్డి పెట్టావా బాబు?
అబ్బాయి
గడ్డి పెట్టావా? చెప్పులేసుకోనేనా వచ్చేది? నువ్వు అసలు పిల్లోడివేనా? గంట అరగంటకు అరగంటకు లేపుతున్నాడుమా. అసలు నిద్ర ఉందా రాత్రి అంతా నాకు? యోగా క్లాస్ అయిపోయింది, రాత్రి అంతా నిద్ర లేదు. మళ్ళీ లేచాడు యోగా క్లాస్ మధ్యలో. పాపం వాళ్ళ తాత డ్యూటీ నుండి వచ్చి కూడా షూస్ వేసుకొని తిరుగుతున్నాడు మనవడి కోసం. ఏయ్ గడ్డి పెట్టావా? ఏం చేసావు? ఏం చేసావు చెప్పు.
అమ్మ దయమ్మ
అమ్మా జయ హనుమాన్ చూసావా? ఇంకా ఇంకేం చేసావు?
ఎక్కడ దయమ్మ
ఇంకా జయ హనుమాన్ కావాలా? కొట్టేస్తాను నేను నేను
దయమ్మ నాన్న మిట్టికెళ్ళా
నానమ్మ ఇంటికి వెళ్దామా? అయిపోయిందా గడ్డి పెట్టడం, ఉయ్యాల ఊగడం అయిపోయిందా? ఇంక ఇంకెళ్ళిపోదామా?
ఉంది అత్త
వద్దా? నువ్వేగా వెళ్దామన్నావు నాన్న.
వెళ్ళిపోండి మా వాళ్ళ ఊరికి మీరు.
వెళ్ళిపోతున్నాంలే,
బండి వస్తుంది కానీ రెడీ అవ్వండి.
వెళ్ళిపోదామా? రెడీ అయ్యే ఉన్నాం, వెళ్ళిపోతాం. ఓకేనా? డన్నా డన్నా?
బ్యాగ్ తీసుకోండి. ఉయ్యాల మా చిన్న బాబు ఊగుతాడు.
మాట్లాడే.
చిన్నబాబు గడ్డ
చిన్న బాబు ఊగొద్దు, మరి ఎవరు ఊగాలి?
నేను గుతాతన్నది.
నువ్వు చిన్న బాబువా?
అవును,
అవునా? సరే, తాతని ఏం తెమ్మని అడిగావు?
పోతునే అప్పుడు
తాతని ఏం తెమ్మని అడిగావు? దోశ ఇడ్లీనా?
దోశ ఇది.
దోశ ఇడ్లీనా? రెండు కావాలా నీకు? సరే అడుగు తాతని తెమ్మను ఫాస్ట్గా.
వాడు ఇడ్లీ అడుగుతుంది నీకంట, దోశ అడుగుతాను.
నాకేం కావాలో కూడా నువ్వే చెప్తావా తల్లి?
నీకు ఇది, నాకు దోశ.
ఎందుకని తాత నాకు తేడానా ముందే చెప్తున్నావు?
నాకు
అమ్మమ్మకంట.
నాకేం తెమ్మంటావు?
అమ్మమ్మకి ఏం తెప్పిద్దాం చెప్పే.
నేను తెలియకుండా ఏం చేస్తాడు?
తాత టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్ళారు. సో మా అమ్మ ఏమో బయట ఉంది, నేను ఇల్లు క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ లెగవగానే ఇల్లు ఊడ్చుకోపోతే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. సో అందుకే నేను హెల్ప్ చేసేస్తున్నాను. అమ్మేమో అంటులు తోముకొని బట్టలు నానబెట్టేసిద్ది. వాషింగ్ మిషన్ ఉన్నా కూడా ఉతకదు దానిలో. సో వాషింగ్ మిషన్ లేదు ప్రస్తుతానికి. సో వీళ్ళు చూసారా, టీవీ ఇక్కడ సెట్ చేసుకున్నారు వంటగదిలో. పెన్ డ్రైవ్లో సినిమాలు పెట్టుకొని చూస్తున్నారంట. ఏం తెచ్చుకున్నారు నాన్న నువ్వు తాత వెళ్ళి?
దోశ.
ఆపేసి.
ఇది
ఇడ్లీ. ఇడ్లీనా?
ఏంటమ్మా
ఇసిరి అంటున్నా తెలుసు.
సిగ్గుపడుతుందండి, అలా ఇసిరేమని చెప్పింది.
ఇడ్లీ నీకు కాదుగా.
నువ్వు దోశ అడిగావు, నువ్వు తినేసే డాడీ. నేను హవిన్నావు క్వశ్చన్లు అడుగుతున్నాడు, బట్టలు ఎలా ఉతకాలి, ఎందుకు ఉతుకుతున్నావు, ఏం అడుగుతున్నావు అమ్మమ్మని?
డ్యూటీకి వెళ్ళాలి కదా, ఎందుకు ఇట్లా ఎందుకు పిండుతున్నావు?
మిషన్ లేదు అక్కడ.
మిషన్ లేదు, తాతనాడు కొని పెట్టమను.
రద్దు కప్పెట్టాలి.
రెడ్ కొని నువ్వే కొని పెడతావా? సరే నాన్న తినైతే.
రెడ్ వాషింగ్ మిషన్ కొనిస్తావా?
అవును
డబ్బులు డబ్బులే నీ దగ్గర ఉన్నాయా?
అవును
ఎక్కడ ఉన్నాయి?
ఎక్కడున్నాయి?
దేవుళ్ళు
జేబులో ఉన్నాయి అంటే ఆయనకే నవ్వొస్తుంది.
ఏ చూపి, ఏ చూపి
జేబులో ఎతుకుతున్నాడు, ఆగు దొరుకుతాయి.
చూపి ఇటువమ్మ నాకు కొన్ని డబ్బులు జేబులో.
కొన్ని అంటే ఇవ్వు అమ్మమ్మకి. తెస్తున్నాడు, తీసుకో, పండగ చేసుకో.
ఇప్పుడు కాదులే,
ఓకే.
ఇప్పుడు కాదు, రేపు ఇస్తాలేము
తాత కొన్ని జేబులో పెట్టు డబ్బులు, నీ జేబులో డబ్బులు
బాబు, రేపు కొనిస్తా,
తాతకు జేబే లేదు, లుంగీలో పెడుతున్నాడు ఈయన.
చొక్కా జేబులో పెట్టు.
రేపు ఇస్తాలేము.
అంతకాడికి హవి
ఇలా పెట్టండి అరుగు మీద.
దగ్గరికి వెళ్ళబాక. మా అమ్మ వేసిన ముత్యాల ముగ్గులు. ఇప్పుడు ఈ కౌస్కి గడ్డి పెట్టాలంటే ఈ మనిషి, ఈ పెద్ద మనిషి ఉషులు పోసుకో. ఏ బెబ్బే, కొత్త డ్రెస్ పాడు పాడు చేయవాక హవి. నేను అందుకే నీకు డార్క్ కలర్ డ్రెస్సులే వేస్తానయ్యా ఇక్కడ. ఏయ్ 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 చిచి రాడు.
ఇవాళ
ఒక అన్న ఉన్నాడు, వెళ్ళిపో. ఏం చేస్తుంది?
తుండ
పండు వచ్చింది.
తుండ
ఈ పేలు పోయేదాకా మా అమ్మ నన్ను వదలదు. వీధి మొత్తం చెప్పిన పరువు తీసేస్తుంది. జుట్టు ఇలా చేసుకుంది, జుట్టు ఇలా చేసుకుందని. ఏనానా ఈయనేమో అమ్మకి ఏమైందని నేను అడగ, ఏమైందా అమ్మకి?
ఇదిగో చూపిస్తుందా అవి అమ్మకేమైంది చూడమ్మా. దా లే, ఇదిగో పుల్లు దా, ఇదిగోమ్మా
నాయన ఈ పిల్లోడేమో పక్కన తొక్కు వదులుతున్నాడు నన్ను.
ఇదిగో చూసావా?
రక్తమా రక్తమా
ఇది ఇంకోటి, ఇదిగో ఇంకోటి. ఏముంది ఇక్కడ?
రక్తం
ఇదిగో ఇంకోటి చూపిస్తా చూడు.
దేవుడా
రక్తం.
చాలే హవి, దిగు.
ఇదిగో చూడు, ఇమా గీకి గీకి
అట్ట చేసుకుంటుంది అమ్మ కదా. వాడికి ఆది అంతం లేకుండా తయారయ్యాడు. ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నాడు, బకెట్ నీళ్ళు వేస్ట్ చేస్తున్నాడు. నాకు ఎంత కోపం వస్తుందో. మా అమ్మలు షిరిడి నుండి తెచ్చిన దాంతో నేను ఆడుకుంటున్నా, స్ట్రెస్ తట్టుకోలేక. రచ్చ రచ్చ చేస్తున్నాడు, డ్రెస్ తడుపుకున్నాడు. ఏం భయం లేదు ఒంట్లో కొంచెం కూడా. ఎందుకు అట్లా నీళ్ళు వేస్ట్ చేస్తున్నావు?
ఎందుకంటే దీని మీద
ఏది బకెట్ నీళ్ళు దాని మీద పోయాలా?
దీని మీద మట్టి వచ్చేదాన్ని పారిపోతున్నా అన్నలో.
సరే బాబు. బాబు కోసం అమ్మమ్మ మళ్ళీ పొద్దున్నే ఉయ్యాలు కడుతుంది. ఉయ్యాల్లో బొజ్జుంటావా? ఇప్పుడే పుట్టావా నువ్వు? అవునా? అవును.
కోకొట్టు
సరే బాయ్ వాళ్ళకి. నిద్రపోతావు ఇప్పుడు? ఏం చేసుకుంటాడు ఈయన పనులు?
అమ్మా, ఓగమ్మా ఒకటి
ఓగనా? మరి ఏం చేయాలి? నువ్వు తొందరగా కళ్ళు మూసుకొని నిద్రపోవాలి, నోటి మీద చేతులు తీయాలి ఫాస్ట్గా. కళ్ళు మూసుకో. Good boy. అబ్బా నిద్రపోతున్నాడమ్మా. అరే
నానే.
నాన్న తిరుపతిలో ఉన్నాడు, నువ్వు బొజ్జో కళ్ళు మూసుకోనికా. హవి పడుకుని పోయాడు, నేను ఫ్రెష్ అయిపోయి ఉయ్యాల నిద్రపోతున్నాడు హవి బాబు. మా అమ్మ మినీ చాపర్ని ఎలా వాడుతుందో చూడండి. టమాటాలు, ఉల్లిపాయలు, దోసకాయలు కూడా కట్ చేసిద్దంట ఇప్పుడు ఇందులో. అలా ఉంది వాడకం, మినీ చాపర్ వాడకం. మా అమ్మ కూర్చొని తీరిగ్గా పోతుంది, దోసకాయలు తురుం తురుం చేసి పెడుతుంది. నుజ్జు నుజ్జు కూర ఇవాళ వండబోతున్నాం మేము మా ఇంట్లో. ఇష్ట తగ్గుద్దా? అంత కూడా నేను తినలేను అసలు. అది జున్ను. మా హవి నిద్రపోతున్నాడు, మా హవి నిద్రపోతున్నాడు, నేను జున్ను తింటున్నా. మా ఆయనకి ఇష్టం నాకంటే ఎక్కువ. తీపి బొండా ఉందా? తీపి బొండాను సజ్జ బూరెలు ఇవ్వమ్మా.
కలబుల్లా
పాల బూరెలు వద్దులే మా, నీకు ఇంకేమైనా కావాలి? తీపి బొండం కూడా దీనిలోనే పెట్టివ్వు, ఇన్నొద్దు అమ్మా.
కొట్టుకెత్తా శనగగుగ్గులు.
వద్దులే చాలు. తింటా మళ్ళీ తీపి తీపి తెచ్చుకున్నాను నేను. తీపి బొండం, సజ్జ బూరెలు.
ఆమె కూడా తీసుకున్నావా?
మా అమ్మ వంట చేస్తుంది, నేను తింటున్నా.
ఊపుతా ఉంటే పడుకుంటాడంట. కాలు మీద కాలేసి పడుకున్నాడు చూడండి. పేరు పెట్టినందుకు పేరు సార్థకం చేస్తున్నాడు రాజుగారికి లాగా. ఈ వాటర్ బబుల్స్ దాన్ని ఒత్తి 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 నేనే పగలగొట్టేసా. సో దీనిలో నుంచి ఇలా అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ కింద ఎత్తుకోవాలి నేనే. మొత్తం ఇల్లంతా అయినాయి. వచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా అవ్వాల పాడు చేసాం.
యాభై రూపాయలు అది.
యాభై రూపాయలు అంట ఇప్పుడు. ఏం చేస్తావు? ఊగుతావా? సరే బాబు.
తొక్కాక నీళ్ళు.
సరే తొక్కు మరి. ఆఖరికి వదిలి బయటకు వచ్చిన వాటిని కూడా మేము వదలటం, లాటితో కూడా ఆడుకుంటున్నాం, బాల్స్ని తొక్కుతున్నాం కత్తల్లి. దానిలో హవిబాబు రెడ్డి ఏరుకుంటున్నాడు. తొక్కుతావా లేదా? తొక్కు మరి ఫాస్ట్గా.
ఎందుకు వాటర్ వస్తున్నాయి దానిలో?
అది పైపు కాబట్టి నానా.
అందుకని వాటర్ వస్తున్నాయ్యా.
అవును నానా.
ఎందుకు?
ఇగో నేను తొక్కేస్తున్నా అయితే నువ్వు తక్కువగా. ఇదిగో తొక్కేస్తున్నా, తుష్కుం. మళ్ళీ తొక్కేస్తున్నా, తుష్కుం. తొక్కేసే నువ్వు కూడా. బెండకాయ ఇష్టమని మా అమ్మగారు నిన్న బెండకాయ కూడా దాచిపెట్టారు. అంటే నైట్దే బాగుంటుంది, ఫ్రిడ్జ్లో ఇది తినరు. అందుకే నాకు కూడా తినడం అలవాటు రాలేదు, కష్టం ఫ్రిడ్జ్లో తినాలంటే. ఇప్పుడు దోసకాయ టమాటా బెండకాయ టమాటాతో అన్నం తింటున్నా.
నిమ్మకాయ ముక్క వేసావా?
నిమ్మకాయ వద్దులేమ్మ, రోజు పచ్చడి తింటే వేడి చేసిద్ది.
ఏమంతా తెచ్చాడు నిమ్మకాయలేంది ఆ పచ్చడేంది తినలేకపోతున్నాం.
వేడి చేసిద్ది ఎందుకు రోజు.
రోజు అయిపోయినా కూడా అడిగి అడిగి
వాళ్ళ తాతతో కలిసి పైకి వచ్చారు. అమ్మా కాకమ్మా, కాకి
భయం
పైనుంది.
భయం.
వెళ్ళిపోయిందిలే కాకి. ట్రైన్ వస్తుంది చూడు. దా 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 తాత దగ్గరికి వెళ్దాం రా. సరే రా వెళ్దాం రా. చేసావా తల్లి నువ్వు?
నీ బాధ ఇట్లా
ఎందుకు చూపిస్తున్నావు?
ఎందుకు
ఎందుకంటే చూపిస్తున్నావు.
తినిపించనా నీకు నేను? అవసరం లేదా ఇప్పుడు? ఇక్కడేం పని చేయరా? దుమ్మేం పడదా?
అమ్మా తిన్నాను.
ఏం పడుతుంది?
తినమ్మా. మరి దుమ్ము పడే పని అయితే బెడ్రూమ్ వరకు వేసేసే డాడీ, ఇప్పుడే ఎందుకు ఇవన్నీ పాడు చేయడం. తీసేసాం. ఎండ పడుతుందిగా బాగా. లేకపోతే పడుకో, సాయంత్రం అతికిద్దామా?
ఆడ ఎక్కడ ఉండు, అరగంట పట్టుకోవే, వచ్చేసేస్తాం ఇప్పుడే.
అట్టెక్కాల మెట్లు అవి. బాయ్ నానా,
ఏం చేస్తారు?
క్లీన్ చేస్తాం.
ఆడుకుంటాం.
ఎవరు చుట్టారంట.
ఇందా.
నరసింహస్వామి.
ఫోన్లో నన్ను పెట్టిస్తావా?
నరసింహస్వామి.
లేదా నా ఫోన్ ఇచ్చేది పెట్టి
నరసింహ
ఆ, పెట్టుబొమ్మ
చూపిస్తావా? ఇసురు నూపుతాడు ఇవ్వను
నరసింహస్వామి
నరసింహస్వామి.
నేను. నువ్వు అసలు నీది కాదని నువ్వు కంట్రోల్లో కూడా పెట్టలేవు.
గారు. చిన్న దయ్యం మాన్, చిన్న హనుమాన్,
నాకు రాదుగా పెట్టడం. పెట్టి.
ఆయనకి ఇవ్వు, ఆయనే పెట్టుకుంటాడు నీ ఫోను.
చిన్న
దూరంగా దూరంగా వేయాలి, నోటి దగ్గరికి వెళ్ళిపోకూడదు, సరేనా? ఇదిగో
ఒకటి. ఇదిగో చిన్నది.
ఇదిగో నాన్న, వెయ్యి బిస్కెట్లు.
ఇదిగో చిన్న చిన్నది.
ఏ అక్కడే ఉన్నాయి కదా, నువ్వెందుకు అవి తీసుకుంటున్నావు? తిన్నివ్వు.
చిన్న డాగ్, చిన్న డాగ్, చిన్న డాగ్, చిన్న డాగ్, చిన్న డాగ్.
ఇదిగో చిన్న డాగ్కి. అక్కడ కింద వేసేసేయి నాన్న. చిన్న డాగ్ చిన్న డాగ్ అంటే దానికి అర్థం కాదు. కింద పెట్టేసేయి నానా. అది వెరీ గుడ్.
అటుగో, అటుగో, అటుగో.
తింటా తింటదిలే నానా, ఓకేనా?
మళ్ళా.
ఆగో పెద్ద డాగ్ కంటే అన్న చెప్తున్నాడు. కిందే
నేను వెళ్తున్నా.
పదా.
వచ్చేసాను. బండికల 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 అనుకుందామా? ఇక్కడ ఇక్కడ
ఏ నానా, మా అమ్మ మాత్రం రెండు రోజులు ఉండి ఇదే బట్టల్లో ఉంది ఫ్రెండ్స్.
మారలేము
పొల్లట్లా ఏమట్లు పొల్లట్లు కాలుతున్నాయిగా.
నెయ్యి.
పారేశాడు. ఇప్పుడు మూడు చీరల నాలుగు చీరల డ్యామేజ్. డబ్బులు కట్టు.
అయ్యా లేడీ.
ఉయ్యాలు చింపేశావుగా. కరెంట్ లేదు, ఆరింటికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఏడవుతుంది. స్విచ్ ఆఫ్ అయిపోయి నాకు అసలు ఏం అర్థం కాలేదు గంటసేపు. ఇంకా కరెంట్ రాకపోతే నా పరిస్థితి ఏమయ్యేది? మా అమ్మేమో మా నాన్నేమో నవ్వుతున్నారు నన్ను చూసి. ఇప్పుడు మాట వింటది, ఇప్పుడు మన మాట వింటది, ఫోన్ బంద్ చేయట్లేదు కదా అంట. అట్లుంది. ఇప్పుడే కరెంట్ వచ్చింది, ఛార్జింగ్ పెట్టాను. ఛార్జింగ్ పెట్టి వీడియో మాట్లాడుతున్నా. ఇప్పుడు పైకి వెళ్ళి దోంతరలు సెట్ చేయాలి. మా అమ్మ అన్నం వండేసింది అక్కడ కూర్చొని. చూసారు ఎట్లా కూర్చుందో, అదనమాట. అవి వాళ్ళ తర్వాత పైకి వెళ్ళారు. ఇప్పుడు నేను కూడా పైకి వెళ్తా. వస్తున్నా, మళ్ళా కరెంటు తీశాడు. ఇప్పుడన్నా ఇస్తాడా కరెంటు?
ఏప్పా కింద ఇప్పుడు ఏం చేస్తా?
అక్కడ కరెంట్ పోయింది,
మొత్తం పోయింది అక్కడే కాదు నానా,
కరెంట్ పోయింది.
కరెంటు పోయింది నానా.
ట్రైన్ తప్ప
వెళ్ళిపోయింది ట్రైన్.
లేచినమ్మా.
పోనీలే. ఏంటిది అది, ఏం తింటున్నావు?
ఎదురొచ్చే తాత అరిశాడు వెనక్కి.
మాత్రం పోతానే ఉంది వీడియో తీద్దామంటే. కరెంటు వాడికి ఏమొచ్చిందో తెలీదు. అతుక్కుంటుందా?
అది రూల్, అది సులభంగా కాదు, రూల్. మధ్యలో కూడా అతికేయటం అయితే లూజ్ రాదనమాట.
అదేలే.
ఇప్పుడు చెక్క పెట్టినప్పుడు చెక్క మీద లేకపోతే.
వచ్చిందా అవి దాంతరా?
దర్శిని అక్క.
అక్క నేను అక్కనా నీకు? పదయ్యా బాబు. అయ్యో
అది
రా, వీళ్ళు వంటగదిలో ఏదో పెట్టుకొని ఏదో చూస్తున్నారు అనుకో, చిన్న చిన్న సినిమాలు. నాకు లైన్ సాంగ్ కావాలా?
లయస్వామి
ఓ మామూలు స్పీడ్లో లేడే రాజాసాబ్.
లయస్వామి.
ఆపకుండానే ఆ అన్నం ఆపేసేస్తుంది దొంగ వాడు. తినాలి ఇప్పుడు అన్నం.
ఉడకకుండా నేనా?
ఆ,
ఇదేందిరా నాయన.
అర్థమవుతుంది, అంత ఆత్రంగా ఉంది తల్లి.
ఇంకా డ డబ్బులు తెచ్చిచ్చింది రాకముందు.
ఆ, జీతం ఉద్యోగం.
మొన్న మా అత్తయ్య హెయిర్ ప్యాక్ పెట్టినప్పుడు క్లారిటీగా చూపించమన్నారు కదా. సో హెయిర్ ప్యాక్లో ఫస్ట్ ఏంటంటే మనము చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు ఎందుకు అంటే హెయిర్ బాగా న్యాచురల్గా అండ్ నల్లగా ఎక్కువ రోజులు కూడా ఉండిద్ది. లేదంటే మీరు గోరువెచ్చని నీళ్ళైనా పెట్టుకోవచ్చు, బట్ చింతపండు అయితే బాగా పనిచేస్తుంది. సో దీనిలో మనం వచ్చేసి ఒకటి హెన్నా పౌడర్ యూజ్ చేస్తాం, ప్యూర్ ఆర్గానిక్. ఇదేంటంటే ఎయిట్ అవర్స్ నానాలి చింతపండులో ఈ పౌడర్ కలిపేసి ఎయిట్ అవర్స్ నానినాక రేపు మార్నింగ్ పెట్టుకుంటాం. సో దీనిలోనే నెక్స్ట్ వచ్చేసి ఇండిగో పౌడర్ ఉంటుంది. ఇదైతే ఇన్స్టెంట్గా కలుపుకోవచ్చు, బట్ ఒక ఒక రోజు ఇది, నెక్స్ట్ రోజు అది. లేదు మీకు టైం లేదంటే ఇది పెట్టుకొని మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ అదైనా పెట్టుకోవచ్చు. సో అది అర్థమైంది కదా. ఇప్పుడు నేను ప్రాసెస్ చూపించేస్తాను. పట్టుకో, స్క్రీన్ మీద అట్లా పట్టేసుకుంటే నేను దీనిలో స్పూన్ పెట్టే తెలుసా,
ఉమ్, ఉమ్, ఉహు. ఇప్పుడు రెడీలో పెట్టావు ఇది.
రెడీలోనే ఉంది అది. నెంబర్స్ పడుతున్నాయి అంటే ఆన్లో ఉందనే అర్థం.
ఉమ్,
ఎప్పుడైనా సరే సరిపోయింది కదా నీకు,
ఉమ్,
సరిపోద్దా?
ఉమ్.
ఆపేసి.
చూడు.
సో హెన్నా అయితే నైట్ అంతా నానాలి, గ్లాస్ బౌల్లో కానీ ఐరన్ బౌల్లో కానీ. మా దగ్గర ఐరన్ లేదు కాబట్టి గ్లాస్ బౌల్లో అయితే నానబెడుతున్నా. అడిగారు కదా ప్రొసీజరు, ఆల్రెడీ నిన్న షార్ట్ పెట్టాను, చూడకపోతే ఎవరైనా చూడండి. దాని తర్వాత రేపటికి మా అమ్మ మెంతులు కూడా నానబెడుతుంది. సో మొత్తానికి ఈ రోజంతా ఇలా గడిచిపోయింది. ఇంతకీ మీకు వాయిస్ ఓవర్ నచ్చుతుందా రాగా నచ్చుతుందా చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇది రేపు అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇండిగో అయితే అప్లై చేయాలి. సో అప్పుడైతే బ్లాక్గా వస్తుంది. మరి మా అమ్మకు వచ్చిద్దో రాదో తెలియదు. అమ్మ మా అమ్మకి హెయిర్ కలర్స్ పడక చాలా ఇబ్బందులు పడింది. సగం దాని గురించి నేను ఈ హెయిర్ ప్యాక్స్ అయితే తీసుకున్నా. ఇంక ఇదైతే సక్సెస్ అయితే ఇంతకంటే హ్యాపీ లేదు. Bye bye.